ఆట చూస్తావా?
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
మొదలు పెట్టండి.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
ఇక మొదలెడదామా?
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
Not bad, not bad.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
బాల్ లకడి కా ఫూల్.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్. చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
అదేంటండి వెళ్ళగానే అవుట్ అయ్యారు?
అవుట్ అవ్వాలి, లేకుంటే ఆట చివరి దాకా ఆడాలి. అంత ఓపిక నాకు లేదు, నువ్వు వెళ్ళరా.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
ఎందుకు వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
అంటే అది రే రామ్.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్. చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
ఏంది ఇదే?
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
వెళ్ళరా, వెళ్ళి ఇంట్లో ఏదైనా పని చూసుకోపో.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు నా లవ్వడ.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు?
చేయి ముందు పెట్టు, చేయి.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
లోపలేం లేదు, డొల్లా.
చిట్టా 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 ఏయ్ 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 ఏయ్.
ఏం కొట్టినారు సార్, పెచ్చ కొట్టుడు కొట్టిరు సార్.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుగన్
వ్యవసాయం చేయండి, అందరికీ అన్నం దొరుకుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి.